ఆయన పేరు వింటేనే karimnagar జిల్లా ప్రజలు ఉలిక్కి పడతారు, పోలీసులు ఆవేశపడతారు, న్యాయ వ్యవస్థ తలపట్టుకుంటుంది, ప్రజా సంఘాల నాయకులు, సామాజికవేత్తలు ఆగ్రహంతో రగిలిపోతారు. ఎంతోమంది రైతులకు, కార్మికులకు, కర్షకులకు, చిరు వ్యాపారులకు, మహిళలకు, వారి కుటుంబాలకు ఎన్నో నిద్రలేని రాత్రులను మిగిల్చిన వ్యక్తి ఆయన. అతనెవరో కాదు, అక్రమ ఫైనాన్స్ నిందితుడు మాజీ ఏఎస్ఐ బొబ్బల మోహన్ రెడ్డి. కాకి చొక్కా వేసుకుని అక్రమ ఫైనాన్స్ దందా నడిపి ఎన్నో కుటుంబాలను చిదిమేసిన ఆర్థిక మోసగాడు అతను. ఇప్పటికీ ఆయన బాధితులు కోలుకోలేకపోతున్నారు. బెయిలు మీద విడుదలై ఇన్నాళ్ళు అజ్ఞాతంలో గడిపిన ఆయన మళ్ళీ తెర మీదకొచ్చాడు. ఆ రావడం కూడా ఆషామాషిగా కాదు. అయ్యగారి కంబ్యాక్ గురించి మేము చెప్పడం కాదు, మీరే చూడండి.
ఇక్కడ చూడండి, సరిగ్గా గమనించారా లేదా? లేకుంటే మరొక్కసారి చూడండి. చూశారు కదా, ఆయనే the great అక్రమ ఫైనాన్స్ దందా నిపుణుడు మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి. ఇంతకీ ఆయన ఎక్కడ కూర్చున్నాడో తెలుసా? ఓసారి వీడియో మొత్తం చూడండి. చూశారుగా, వేదిక మీద తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన పక్కన karimnagar జిల్లా collector Pamela Satpathy, additional collector Praful Desai, RDO Maheshwar, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. వీరితో పాటు ఎంచక్కా వేదిక పంచుకున్నారు ఆర్థిక నేరాల్లో ఆరితేరిన క్రిమినల్ మాజీ ఏఎస్ఐ బొబ్బల మోహన్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఆర్ఓఆర్ భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఆ చట్టం గురించి ప్రజలకి, రైతులకి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసి రైతులకు విస్తృత స్థాయిలో అవగాహన కల్పిస్తోంది. అందులో భాగంగానే హుస్నాబాద్ నియోజకవర్గం చిగురు మామిడిలో తాజాగా రైతులకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు జిల్లా కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు వేదిక మీద ఉండగా అదే స్టేజీ పైన రెండవ వరుసలో మోహన్ రెడ్డి కూర్చోవడం అక్కడున్న వారిని విస్మయపరిచింది. మోహన్ రెడ్డి చరిత్ర తెలిసిన కొంతమంది ఉన్నతాధికారులు ఆయన పక్కన కూర్చోవడానికి తెగ ఇబ్బంది పడ్డారట. ఇక వేదిక ముందు సమావేశానికి హాజరైన రైతులు కూడా మోహన్ రెడ్డి దర్పాన్ని చూసి ఒకింత ఆందోళన చెందారట. సమావేశంలో పాల్గొన్న రాజకీయ పార్టీల నాయకులు సైతం మోహన్ రెడ్డి తీరును గురించి చర్చించుకున్నారట. వందల కేసుల్లో నిందితుడు, పోలీస్ శాఖకి మాయని మచ్చదలపెట్టిన మాజీ కాప్ని స్టేజీ మీద ఎలా కూర్చోబెట్టారంటూ సోషల్ మీడియా దుమ్మెత్తిపోస్తోంది.
ఇటీవల జరిగిన చిగురుమామిడి మండలంలోని రైతు వేదిక సదస్సులో భూ కబ్జాదారుడు మోహన్ రెడ్డి అనే వ్యక్తి కలెక్టర్తో సమానంగా, సదస్సులో మంత్రి పొన్నం ప్రభాకర్ పక్కన కూర్చుండి ఈ విధంగా నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఈ విధంగా చేయడం ఇది చట్టరీత్యా మంచిది కాదు.
పోలీస్ శాఖలో పనిచేస్తూ karimnagar జిల్లా కేంద్రంగా అక్రమ ఫైనాన్స్ సామ్రాజ్యాన్ని సృష్టించి ఎన్నో కుటుంబాలను నడిరోడ్డు మీదికి లాక్కొచ్చిన ఆర్థిక మోసగాడు మోహన్ రెడ్డి. ఈయన చేసిన దాష్టికం 2015 డిసెంబర్ నెలలో బయటపడింది. నగరంలోని ఓ ప్రైవేటు స్కూల్ యజమాని మోహన్ రెడ్డి దగ్గర అప్పు చేసి బలయ్యారు. వడ్డీ వసూలు చేసే క్రమంలో మోహన్ రెడ్డి చేసిన అరాచకాన్ని తట్టుకోలేక సదరు స్కూల్ యజమాని ఆత్మహత్య చేసుకున్నారు. మోహన్ రెడ్డి చేస్తున్న అక్రమ ఫైనాన్స్ దందా ఆ రోజున ప్రపంచానికి తెలిసింది. మోహన్ రెడ్డి karimnagar జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ వందల కోట్ల రూపాయల మేర అక్రమ వడ్డీ వ్యాపారం చేస్తున్నారని తెలిసింది. తెలంగాణ సమాజం నివ్వెరపోయింది. పోలీస్ శాఖ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తమ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ప్రజల మాన ప్రాణాలను కాపాడాల్సిన పోలీసోడు ఇంత తెగించాడా అని ఒకింత సిగ్గుపడింది. వెంటనే సివిల్ డిపార్ట్మెంట్ తో పాటు ఏసీబీ, సిఐడి శాఖలని రంగంలోకి దింపింది. మోహన్ రెడ్డిపై 100కు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఇతడు పబ్లిక్ లో ఉంటే డేంజర్ అని జైల్లో పెట్టాయి కోర్టులు. పోలీస్ శాఖ అతన్ని సర్వీస్ రిమూవల్ చేసింది. 2018లో క్రిమినల్ మోహన్ రెడ్డిపై సస్పెక్టెడ్ షీట్ ఓపెన్ చేశారు పోలీసులు.
ఏఎస్ఐ మోహన్ రెడ్డి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ యొక్క ఎమ్మెల్యేలతో కానీ ఎంపీలతో కానీ సమన్వయంగా మసులుకుంటూ చాలామందిని బెదిరించుకుంటూ వాళ్ళతోని సమానంగా మేలుకుంటూ మాకు అన్యాయం తలపెడుతున్నాడు. దయచేసి వీరిపైన బొబ్బాల మోహన్ రెడ్డి ఏఎస్ఐ గారి మీద కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో తగిన చట్టరీత్యా చర్య తీసుకోవాలని.
వందల కేసుల్లో అక్యూజ్డ్ గా ఉన్న మోహన్ రెడ్డి ప్రస్తుతం బెయిల్ పై ఉన్నాడు. జైలు నుంచి విడుదలయ్యాక కొద్ది రోజులు అజ్ఞాతంలో గడిపిన మోహన్ రెడ్డి మళ్లీ ఫైనాన్స్ దందాను మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. karimnagar నడిబొడ్డున ఉన్న ఓ హోటల్ని అడ్డాగా చేసుకుని అక్కడి నుండే కార్యకలాపాలు కొనసాగిస్తున్నాడని అంటున్నారు. కోర్టులకు హాజరు కాకుండా నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా లెక్క చేయడం లేదంటున్నారు. సస్పెక్టెడ్ షీట్ నమోదు అయినప్పటికీ పోలీసు ఉన్నతాధికారుల ముందు హాజరు కాకుండా మేనేజ్ చేస్తున్నాడని డిపార్ట్మెంట్లో గుసగుసలు వినబడుతున్నాయి. 4 కేసులు ఉంటేనే రౌడీ షీట్ ఓపెన్ చేసే పోలీసులు క్రిమినల్ మోహన్ రెడ్డిపై వందల కేసులు నమోదైనప్పటికీ రౌడీ షీట్ తెరవకపోవడంపై అనేక అనుమానాలున్నాయి. తాజాగా ఆయన మంత్రిగారి పక్కనే వేదిక పంచుకోవడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. చూద్దాం ఏం జరుగుతోందో.